తొలి ఏకాదశి శుభాకాంక్షలు. పాండురంగ విఠలేశ్వర స్వామికి అత్యంత ప్రీతమైనటువంటి ప్రియతమైనటువంటి ఈ రోజు మూడు వందల అరవై ఐదు రోజుల్లో అత్యంత విఠలేశ్వరుడికి ఇష్టమైనటువంటి రోజు ఈ రోజు. మరి ఏ విధంగా అయితే మన రాష్ట్రంలో రామాలయం, భద్రాచలం రామాలయానికి మన ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి తలంబ్రాలు తీసుకొని పోతారో శ్రీరామనవమి రోజు, మరి అదేవిధంగా మహారాష్ట్రలో పండర్పూర్లో ఉన్నటువంటి పాండురంగడి గుడికి విశిష్టమైన రోజు కాబట్టి మహారాష్ట్ర ముఖ్యమంత్రి క్రమం తప్పకుండా వారు మరి దర్శించుకోవడం, పాండురంగ రుక్మిణిని దర్శించుకోవడం ఇది ఆనవాయితీగా కొనసాగుతుంది. మరి ఆ దేవుడి యొక్క గుడిని ఇక్కడ మా పూర్వీకులు నిర్మించారు, మా తాతగారు నిర్మించారు, మా నాన్నగారు ఈ గుడిని ప్రతిష్టాపన చేశారు. దాని తర్వాత శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఈ గుడిని మీ అందరికీ తెలుసు, మా కుటుంబం పునర్నిర్మాణం చేసింది ఒక రెండు సంవత్సరాల క్రితం. మొత్తం పాత గుడిని అంతా కూడా తీసేసి పాండురంగ రుక్మిణీ స్వామి, అదేవిధంగా హనుమాన్ల గుడి, మళ్ళీ అయ్యప్ప గుడి కూడా కట్టి ఈ మూడు కూడా గుళ్ళు కట్టినాం. క్రమం తప్పకుండా ఇక్కడ అన్నీ కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి. భక్తి శ్రద్ధలతో చాలామంది ఈ గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల వారు కూడా దర్శనం కోసం వస్తూ ఉన్నారు. మరి మొన్న మధ్య ఒక మూడవ సంవత్సరం యొక్క వార్షికోత్సవం కూడా ఇక్కడ జరిపినాం. మరి తొలి ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా ఇక్కడ లక్ష తులసాసన, మరి పుష్పార్చన ఇవన్నీ కూడా కార్యక్రమాలు కొనసాగిస్తా ఉన్నాం. భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి దర్శనం చేసుకోవాలని, మరి ఆ పాండురంగ రుక్మిణి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.